హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు కూర సుమన్. నేను అజీత్ సీడ్స్ కంపెనీలో సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాను. నేను కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఈ పాత మూడు జిల్లాలకు ఇన్ఛార్జిగా నేనే. ప్రజెంటు అజీత్ సీడ్స్ కంపెనీలో కొత్తిమీర బాబీ అనే ఒక రకం ఉంది. అది నిజాయితీ కూడా మనకు గ్రామంలో ఉంది. దాన్ని చూడడానికి నేను వెళ్తున్నాను. మండలం వచ్చేసి మానకొండూరు, జిల్లా కరీంనగర్. నేను మీ అందరికీ చూపించడానికి అక్కడికి వెళ్తున్నాను. ఓకే, ఎలా ఉందో చూద్దాం పదండి. Let's go.
పేరు తుమ్మనపల్లి సంజీవ్. మాది గ్రామం నిజాయితీగూడెం, మండలం మానకొండూరు, జిల్లా కరీంనగర్. నేను మా చేనులో కొత్తిమీర పంట వేస్తాను.
Okay
అంతకుముందు విత్తనం తీసుకున్నాను. ఇప్పుడు బెస్ట్గా కొత్త రకం వచ్చింది. అజిత్ కంపెనీ వారు ఇచ్చిన సీడు తొందరగా మొలుస్తుంది వస్తుంది. మార్కెటింగ్లో అమ్ముకోవడానికి బాగా తొందరగా అమ్ముకోవడానికి అవైలబుల్గా ఉంది. అంతకుముందు తీసుకుపోయిన కొత్తిమీర దళారులు కొనడానికి వెనక ముందు ఆలోచించేవారు. ఇప్పుడు అజిత్ సీడ్ వేసిన తర్వాత మార్కెటింగ్లో మాలు కొంటపోయిన తర్వాత సుట్టరంగ ఎమ్మడబడి తీసుకుంటున్నాను. ఈ ఆకు వెడల్పు పీకుడు అయిపోయేదాకా పచ్చదనం ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఆకు వెడల్పు ఉండి కాడ దొడ్డు ఉండి ఖరాబ్ అయ్యే పొజిషన్ ఏం లేదు. కాబట్టి అంటే పైరు కూడా చాలా పచ్చగా ఉన్నది. ఏర్లు కూడా ముదురుగా ఉండి చాలా ఆకు వెడల్పుగా ఉండి మెరుస్తూ ఉంటుంది. పచ్చదనానికి బాగా అనుకూలంగా ఉంటుంది వెదర్కు.
ఓకే, నువ్వు రైతులకు ఏం చెప్తావు అన్న ఈ విషయం దీని గురించి?
రైతులకు నేను ఆటో డ్రైవర్ను. నేను నాతో అమ్ముకునే వాళ్ళందరికీ అజిత్ సీడే తీసుకోమని చెప్తున్నాను. పోసిన కొత్తిమీర మన్యం పట్టుకుపోయే మాలకు తేడా చూసి ఇవే పోస్తామని అంటున్నారు. పచ్చగా ఉండాలి మాలు మార్కెట్లో పోవాలంటే పచ్చగా ఉంటుందే పోతుంది, లేకపోతే పోదు. ఇది కాడ దొడ్డు ఉంటుంది. ఇది ఇట్లా దారం కట్టినప్పుడు ఇట్లా నలిగిపోకుండా ఉండి గట్టిగా నుండి ఈ ఇక్కడ ఏమైతే కుళ్ళిపోయినట్టు అయితే పొద్దున్న వారికి కాకపోతే ఇది రెండు రోజులు కానీ ఇట్లానే ఉంటుంది కాడ. అందు గురించే ఈ అజిత్ కంపెనీ పోయాలని అనుకుంటున్నాను. తోటి రైతులకు కూడా అజిత్ పోయమని చెప్పాలనుకుంటున్నాను.
ఇటు చూపించండి ఒకసారి దాన్ని కట్టన్. ఓకే
ఇది ఏరు ఏర్లు కాడ దొడ్డు ఉండాలి, రవాణాకు అనుకూలంగా ఉంటుంది. మెత్తదనం సన్నంగా మెత్తదనం ఉన్నది అప్పుడు ఇది రవాణాకు అనుకూలంగా ఉండదు. మెత్తబడి ఖరాబ్ అయ్యుడు కుళ్ళిపోవుడు అవుతుంది.
ఓకే, రవాణాకు మంచిగా ఉంటాయి అంటారు మీరు,
రవాణా ఓకే. ఈ రెండు రోజులు కానీ కాడ దొడ్డు ఉంటుంది, అల్లిపోదు. నీరు నీరు కాదు ఇక్కడ.
వెళ్ళిపోకుండా ఉంటుంది. ఓకే.